హలో అండి, welcome to Sahithi Vasanthi and vlogs. ఈరోజు నేను మా పిల్లల కోసం అయితే బొరుగుల మిక్చర్ అయితే చేస్తున్నాను. బొరుగుల మిక్చర్కి కావాల్సిన పదార్థాలు అయితే ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, ఉప్పు, కారం, బూందీ వేసేసుకున్నాను. నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి. ఇంకా ఏమేమి వేసుకుంటారో మీరైతే ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇవన్నీ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ మరమరాలు అయితే వేసుకుంటున్నాను. ఇలా అచ్చం మరమరాలు కాకుండా ఇలా చేసి పెడితే పిల్లలు అయితే బాగా తింటారు కదా. ఈరోజు మా పిల్లల కోసం చేస్తున్నాను. అలా కలుపుకొని నిమ్మకాయ అయితే పిండుకోవాలండి.
జామ చెట్టు ఎక్కి జామకాయలు తెంపు, జున్ను అవుతుంది.
మసు నీ చేతి మీద పడుతుంది లేగు.
అమ్మని బండుతున్నాను.
మీరైతే ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా సింపుల్గా చేసి పిల్లలకైతే పెట్టేస్తున్నాను ఇవాళ.
చెట్టు ఎక్కించి నేను గాలి కింద పడ్డాక నువ్వు అన్ని ఎరుకొని పోవాలనుకుంటున్నావా?
అదేం లేదు మామ, నువ్వు కోతి లెక్క చెట్టు
ఇలా కలదిప్పేసుకుంటే రెడీ అయిపోద్ది.
అవసరం లేదు చెట్టు ఎక్కుడు. ఇగో అక్కడ గయ్యి ఉంది, గయ్యి పడితే తెంపుతాను వేరు.
అవునండి మామ, నువ్వు కోతి లెక్కలే వేములు ఎక్కుతావు, నువ్వు ఎక్కుతావా చెట్టు కొమ్మలు?
ఇలా కుదరినప్పుడు చేత్తో అయినా కలిపేసుకోవచ్చు చక్కగా. చూడండి, ఇలా సింపుల్గా రెడీ చేసి పెడితే పిల్లలు అయితే బాగా మంచిగా తింటారు కదా.
చీపురు మనకి నిమ్మకాయలు దొరకడం తెలుగైతే చీప్ లేదు, సబ్ చీప్ లేదు, చక్కగా తెంపు, అమ్ముకుంటే మస్తు పైసలు వస్తాయి.
ఓకేనా ఫ్రెండ్స్,
ఇంకా నిమ్మకాయలు తొక్కు కూడా పెట్టుకోవచ్చు.
నేనైతే ఇలా సింపుల్గా అయితే చేసేసుకుంటున్నాను. మధ్యలో మా చిన్నమ్మాయి డిస్టర్బెన్స్ చేసి ఎక్కువ కారం వేసిన పిల్లలు అయితే తినలేరు కదా, అందుకే లైట్గా కారం వేసుకున్నాను.
మెల్లగా కాడు వస్తారు, ఇంట్లో వచ్చారు అనుకో దెబ్బలే ఉంటాయి.
ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసుకుంటే ఈజీ ఫ్రెండ్స్. సింపులే, కడుపులం లేకపోతే చేతితో కడుపులాను. చూడండి ఫ్రెండ్స్, నా అమ్మ ఎలా చేస్తుందో. నచ్చిందా ఫ్రెండ్స్ వీడియో? మీకు నచ్చినట్టు లైక్ చేయండి, చెక్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఈరోజు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్ట మర్చిపోకండి.
Bye friends,
Welcome, thank you friends.
ready అయితే అయిపోయింది. Bye friends.